Hi friends, welcome to CoupleKingdomm. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఎగ్ నూడిల్స్ ఎలా చేసుకోవాలో స్ట్రీట్ స్టైల్లో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే బాయిలింగ్కి వాటర్ పెట్టుకోవాలి. నూడిల్స్ కుక్ చేసుకోవడానికి వాటర్ పోసుకొని ఇవి రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు ఉండాలి. దీంట్లో సాల్ట్, 2 స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అయ్యాక దీంట్లో నూడిల్స్ వేసుకోవడమే. నూడిల్స్ కుక్ అవడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. ఇవి నీట్గా వాష్ చేసుకొని వెజిటేబుల్స్ని నేనైతే క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్ తీసుకున్నా. ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ని పీల్ చేసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి పొడుగ్గా. నెక్స్ట్ క్యాప్సికమ్ కూడా ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యాబేజ్ వీలైనంత సన్నగా చాప్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. అవి కూడా పొడుగ్గా.
నెక్స్ట్ ఒక బౌల్లోకి ఎగ్స్ బ్రేక్ చేసుకోవాలి. 4 ఎగ్స్. ఇవి బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక కడాయి పెట్టుకొని అది బాగా హీట్ అవనివ్వాలి. ఇది ఓన్లీ హీట్ అయినాకనే ఆయిల్ పోసుకోవాలి. Then ఈ ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలన్నమాట. Then only egg అనేది ఫ్లఫీగా వస్తుంది. నెక్స్ట్ ఈ ఎగ్ మిక్స్చర్ని ఆయిల్లో పోసుకోవడమే. చూసారు కదా వీడియోలో ఎంత మంచిగా పొంగిందో. ఇట్లుంటేనే ఆ ఎగ్ పీసెస్ తినడానికి బాగుంటాయి నూడిల్స్లో. ఇవి కొద్దిగా కుక్ అయ్యాక బ్రేక్ చేసుకోవాలి ఎగ్స్ని. మరీ చిన్న చిన్నగా బ్రేక్ చేసుకోకండి, ఎగ్ ఫీల్ రాదు మళ్ళీ. ఇలా బ్రేక్ చేసుకున్నాక దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి వన్ బై వన్. ఈ వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ని ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి. ఇవి ఓవర్ కుక్ అవ్వకూడదు, లైక్ బాయిల్ అయినట్టు అవ్వకూడదు కర్రీ లాగా. జస్ట్ ఫ్రై చేసుకోవాలి అంతే, క్రంచీగా ఉండాలి వెజిటేబుల్స్ అన్నీ. నెక్స్ట్ మనం ముందుగా ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న నూడిల్స్ ఉన్నాయి కదా, అవి వీటిపైన వేసుకోవాలి. వేసుకొని దానికి సరిపడగా సాల్ట్ పైన యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ బాయిల్ చేసినప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కదా, సో చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక పైది కిందకి బాగా మిక్స్ చేసుకోవాలి ఆ వెజిటేబుల్స్ అన్నీ కలిసేలాగా. నెక్స్ట్ దీంట్లోకి కారం ఇంకా గరం మసాలా వేసుకోవాలి. ఇవి కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను బ్రేక్ అవ్వకుండా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఫైనల్ టచ్గా దీంట్లోకి వెనిగర్ ఇంకా సోయా సాస్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా సాటే చేసుకోవాలి నూడిల్స్ని. సాటే చేసుకున్నాక డిష్ అవుట్ చేసుకోవడమే. ఇది మీకు కావాలంటే కెచప్తో ఆర్ ఎల్స్ ఆనియన్ స్లైసెస్తో తినేయడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe to CoupleKingdomm. Next A video కావాలో కూడా కమెంట్ చేసి చెప్పండి.